జాతోనే పగబండి దోచేనన్నా గాడి. అరే జాతోడన్నా నేను జాతోడన్నా జాతోనే పగబండి దోచేనన్నా గాడే.
పోలారు మీకు
నేను జాతోనే పగబండి ఒరే జాతోనే పగబండి ఒరే జాతోడన్నా నేను జాతోడన్నా జాతోనే పగబండి దోచేనన్నా గాడే.
నన్న
ఏయ్ నేను మల్లంక సుట్టేసి ఏయ్ మల్లంక సుట్టేసి మల్లంక సుట్టేసి మలి సుట్టు దిప్పేటి బెంగళూరు సంతాకు తోలేనన్నా గాడే. ఏయ్ నేను చింతామి నెక్కేటి ఏయ్ చింతామి నెక్కేటి ఒరే చింతామి నెక్కేటి సిలగట్టు దిగేటి కోలారు సంతాకు తోలేనన్నా గాడి. ఏయ్ జాతో ఒరే జాతోనే ఒరే జాతోనే ఒరే జాతోనే పగబండి ఒరే జాతోనే పగబండి జాతోనే పగ
ఏ జాతోని జాతోని పట్టినావా?
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే బ్రోవరా. తల్ల ఉండే ఈ పులి పెండ్లే గిజగిజమని కొట్లాడంగా సూర్లో ఉండే ఇరుబాను వచ్చి సూచమ చెప్తాను రమ్మనగా. చెర్ల ఉండే చేపల పక్కిలి కొరదల జల్లల చక్కల కోలాటేయంగా పన్నెళ్ళుండే కొంగనాథడే గోయింది పెడతాను రమ్మనగా. తల్ల ఉండే ఈ పులి పెండ్లే గిజగిజమని కొట్లాడంగా సూర్లో ఉండే ఇరుబాను వచ్చి సూచమ చెప్తాను రమ్మనగా.
ఏయ్ నారాయణ నారాయణ నారాయణ.
ఎందరి ఖర్చు పెట్టినదా దిగుతాండవా గ్యాస్ దిగిన కూడా. ఏయ్ మేము పాప నేస్తే రాళ్ళు
అట్లా ఊగిలాడించకూడదా?
ఊగలాడుతకూడదు, ఊచిపోతాయి.
చిన్నగా ఎగరాలి.
ఉపాయంగా ఆడుకోవాల.
ఓహో, నా
పట్టిన పని యాసి పాపమని పూలారు మేస్తే ఉదర దిగుతాను. ఎత్తేవన్నీ
నిదానంగా ఆడుకుందినా.
పోతే.
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే ప్రోరా. ఉపాయంగా ఎగురుకోంటివే.
ఇట్లా లేవు ఉపాయంగా ఆడమ్మ కొద్ది మూసుకో దుడ్డిచ్చాను కదా. అరవై కొద్ది మూసుకొని
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే. Police stop. అట్లుండాల మనం భయం అంటే. నారాయణ నా పోలీస్ స్టాప్, నారాయణ నా పోలీస్ స్టాప్, నారాయణ.
అయిపోతావు. నా
ఎలా
ఎనదప్ప నారాయణ పులిష్ట నారాయణ ఎవరు ఎవరు నీకు చెప్పిందే? నారాయణ పేరు ఎత్తకూడదు.
నారాయణ పేరు ఎత్తకూడదా?
ఆహా, నీకొద్దా కథ వద్దు అని పేరు వద్దురంటే
ఎలా నా నారాయణ అనకూడదు.
వద్దు,
నారాయణకు నీకు కాదేమే.
ఫుల్ గలాట చెప్పుదమా అట్లా.
ఏం మీ అమ్మని దొడకపోయి ఏం మీ అమ్మని దొడకపోయినాడు?
మా అమ్మలో మా నాయన తోటి పని ఏమిరా, నీకు అవసరంలే. నారాయణ అనద్దు మళ్ళా.
నారాయణ అనకూడదు, అనకూడదు. కూర్చో.
అది
నారాయణ మా నాయన మా
మా అమ్మతో కారణమో తోడి మీరు కారణమో మీ నాయనదే.
మా నాయన అనుభవం,
మీ నాయన మధ్యలో వండుకొని అంత పని చేసినాడు ఇంక మాస్టర్ మళ్ళా వాని పేరు ఎత్తాండవా?
మా నాయన కూడా అనకూడదా?
మీ నాయన వద్దు, మా నాయన వద్దు.
చిన్న ఆయన చిన్న
నా పుట్టు లేవు. ఏ పాట మార్చేరా వద్దు, కర్ణాటక పాట పాడు.
ఈ పాట వద్దా? Okay sir.
అది
కోల కొల్లారి బేట మాలూరు బెంగళూరు బేట, కోలార్లో నేనే పుడితే మాలూరులో నేను పెరిగే. ఏయ్ వానికి నేర్పిస్తే ఈనికి నేర్పిస్తే లల్లల్లారు లల్లా లాలల్లారల్లా. అచ్చా హై గానా బాగుంది కదా.
సబాష్.
కోల కోలారిలోన మాలూరు బెంగళూరులోన తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక. తుమ్మ చెట్ల బోడి
ఎట్లా
అచ్చా హై గానా అంటివే.
ఇప్పుడు పాడింది ఏందప్పా?
కోల కోల
దాని తర్వాత
లల్లల్లల్లా
కాదు
తారన్న
ఏం ముందరికి రా. చూడు లేవు పొద్దు నువ్వు తారని కాదు వాయ్.
అది కదా. ఇంకేందే
ఏందో అదే తుమ్మ చెట్ల
అది కల్లా తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి
నాకే కర్మే దాన్ని మూ శివుని ముక్కు నాకు నువ్వు నాకు మెనన్ నాకమను మీ న్యాయం నాకమను నా కర్మని బాయ్.
అట్లా కదా.
అట్లా కదా రాహిడిదే నేను చెప్తా చూడే.
ఇంకెట్లా
తుమ్మ చెట్లు బోడి మేక దానికి ఉంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్మ చెట్లు బోడి మేక కూర్చోరా గురువు నా కొడక.
ఏమన్నా కొడుకున్నా ఇదేం రాసిందే?
ఇదే పాట అంటే సొంతం మనమే రాసుకోండి. అది ఆరండ్లు తగ్గించు, ఆరండ్లు తగ్గించు.
అక్షరం పొరపాట్లేదు.
మరి అదేవిధంగా యా ఊరు మర్చిపోతే ఎవరు తన్నేదే? తంతార్లపల్లి గ్రామస్తులకు విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు సుమారు ఉన్నాయి ఒకటిన్నర క్వింటాలు తినేసినారు చికెన్ మటన్.
ఉండారు ఉండారు ఉండారు. ఓయమ్మా.
విచ్చేసినటువంటి చిన్నలకు పెద్దలకు కళాకారులకు అక్కగారికి బావగారికి చెల్లెళ్ళకు మరదానులకు ముసలోళ్లకు పిల్లోళ్లకు కుక్కలకు కప్పలకు తొండాకులకు ఎద్దులకు ఎనుపోతులకు ఆవులకు గొర్రెలకు మేకలకు అందరికీ కలిపి ఒకటేసారిగా
ఏంది?
హృదయపూర్వక నమస్కారాలండి. మరి నేటి దినమున మన గ్రామమందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు వాలెప్ప గారు స్వర్గస్థులైనారు. కావున వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామమందు దేసింగు రాజు కథ డ్రామా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ లోకమదిలి పరలోకమున చేరిన వాలెప్ప గారి ఆత్మ శాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ అందరూ ఒక్కసారిగా గోవిందనామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమద్రమారమణ గోవిందో. వాలెప్ప గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. గోవిందులు పెట్టుకుని తినేసి గుమ్మని ఎగజూసుకోండలకు ఒకసారి గోవిందా గో వందనా.
అంతంత పొడవు ఉంటాయేమో గోవిందులా. మరి టైం కూడా చాలా కాల, ఎందుకంటే చలికాలం కాబట్టి ముఖ్యంగా డ్రామా యూట్యూబ్లో చూసి కార్యక్రమాన్ని ఒప్పించారు కాబట్టి మాకు కూడా చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో ఏడు నలభైకే బిగిన్ చేసినాము. అంటే అంతే, ఇంకా తొమ్మిది గంటల గంట తినండి. ఏదేమైనా ఇటు సభారస్మణకు ముందుగా మా యొక్క టిప్పుల సుల్తాన్ గారు వచ్చేస్తున్నారు. జై బల టిప్పుల సుల్తాన్కే, జైకారాలు పెట్టాను. టిప్పుల సుల్తాన్కే, ఢిల్లీ పాద్షావుకే, సుల్తాన్ మహారాజుకే, నాకే. అయ్యా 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 గుయ్యి అనకూడదు, జై పెట్టల్లా. సుల్తాన్ మహారాజుకే, నాకే. మీ మాటలేని వాళ్ళు నేర్చుకుండేసి. అదే.